అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతోటి గొడవ జరుగుతుంది. కానీ మీరు ఈరోజు గొడవ జరగకుండా చూసుకోవాలి. మీకు ఈరోజు స్త్రీల వల్ల నష్టం చేకూరే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు పెట్టవలసినటువంటి రోజు. ఇక ఈరోజు మీరు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. ఓం నమో వెంకటేశాన్ని ఉదయం పూట 108 సార్లు పఠించాలి. ఇలా చేయటం ద్వారా మీకు ఎలాంటి నెగిటివిటీ అనేది దరిచేరదు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. నిరుద్యోగుల నైపుణ్యం అనేది ఈ రోజు బయటపడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. ఆలోచనలు అమలు చేస్తారు. వాహనాలు, స్థలాలు కొంటారు. అనుకున్నది సాధించాలన్నటువంటి లక్ష్యంతో అడుగులు వేస్తారు. వాణిజ్య వ్యాపారాలలో ఇబ్బందులు అధిగమిస్తారు. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందుతాయి. రాజకీయ పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు లభిస్తాయి. విద్యార్థుల కష్టం ఫలించి ఉత్సాహంగా గడుపుతారు. మహిళలకు ఆస్తి విషయంలో లాభం చేకూరాలంటే గణపతిని పూజించాలి. మరియు చిన్ని గణపతి యొక్క విగ్రహాన్ని మరియు వెండితో చేసినటువంటి విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించడం వలన మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మహిళలకు ఉన్నటువంటి సమస్యలు తీరిపోతాయి. ఇక మిత్రులతోటి ఉల్లాసంగా గడుపుతారు. విలువైన వస్తువులు సేకరిస్తారు. దేవాలయాలను సందర్శనం చేసుకుంటే ఉత్తమం. విందు వినోదాలకు హాజరవుతారు. ఆదాయం పెరుగుతుంది. వాణిజ్య వ్యాపారాలలో ముందడుగు వేస్తారు. ఉద్యోగుల సమర్థత అందరికీ అర్థమవుతుంది. చిత్ర పరిశ్రమ వారు, వైద్యులకు ఊహించని ఆహ్వానాలు రావచ్చు. విద్యార్థుల లక్ష్యాల సాధనలో ముందుకు సాగుతారు. మహిళల కుటుంబ సమస్యలు తీరుతాయి. శివాలయంలో ఈరోజు మీరు మారేడు దళాలతోటి పూజ చేయించుకుంటే మంచిది. మీకున్నటువంటి మరి ఏదైనా దుష్టగాలునున్నా కూడా తొలగించబడతాయి. మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. మీరు విద్యార్థిని విద్యార్థులు కష్టపడినంత ఫలితం అందుకోగలుగుతారు. ఉన్నటువంటి అవరోధాలు తొలగించుకోగలగడానికి ఒక మార్గం అనేది లభిస్తుంది. ప్రత్యర్థుల పట్ల అప్రమత్తంగా ఉండండి. వాణిజ్య వ్యాపారాల్లో పెట్టుబడులలో ఆలస్యం అనేది ఉంటుంది. ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో చిక్కులు అనేవి ఎదురవుతాయి. క్రీడాకారులు సాంకేతిక నిపుణులు మరింత అసంతృప్తికి గురవుతారు. విద్యార్థుల ఫలితాలపై కొంత నిరాశ చెందుతారు. మహిళలకు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. సత్యనారాయణ స్వామిని పూజించడం అనేది ఉత్తమం. ఈ రోజు కొత్త కార్యక్రమాలు చేపడతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులతో ఆనందంగా గడుపుతారు. ఆస్తి లాభ సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు లాభాలుంటాయి. ఉద్యోగులకు ప్రోత్సాహం ఉంటుంది. ఈ రోజు మరి చూసినట్లయితే కనుక కష్టము పడినంత శ్రమ, ఎంత కష్టం పడతారు దానికి తగ్గ ఫలితం కూడా అందుకోవడం అనేది రాశి వారికి జరుగుతుంది. లక్కీ సంఖ్య 77, లక్కీ కలర్ అయితే మరి రూబీ. ఇక పరిహారంలో ఈరోజు చూసినట్లయితే కనుక మరి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో గుడిలో మీరు చక్కగా దీపాలు ఈరోజు వెలిగించండి. మరియు మీ దోషాలు అనేవి అన్నీ కూడా పోతాయి. మరి ఈ రాశి వారికి ఈ నెలలో ఉన్నటువంటి అన్ని దోషాలు కూడా తొలగించబడతాయి. ఈ రోజు విష్ణువుని అవిసె పూలతో పూజించడం వలన యజ్ఞఫలం అనేది దక్కుతుంది. ఇక కదంబ పూలతో పూజిస్తే కనుక స్వర్గ సుఖం లభిస్తుంది.
గణేషుని ఎరుపు రంగు పూలతో పూజిస్తే ఈరోజు రాశి వారికి మంచిది. కనికతో పూజిస్తే అన్ని కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇక సర్వ వాస్తు దోషాలను తొలగించుకోవడానికి కనుక ఈరోజు తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరును వినాయకుని పూజా మందిరంలో ఉంచండి. ఇలా చేస్తే కనుక మీకున్నటువంటి అన్ని వాస్తు దోషాలు కూడా మరి తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.